నమస్కారం సార్. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది సార్. అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పంపిణీ చేశారు సార్. ఆయన ఆయనే స్వయంగా ఇంటింటికి వెళ్ళి మరీ పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అసలు ఈ కూటమి ప్రభుత్వంలో ప్రజలకు అందరికీ మంచి జరుగుతుంది అనుకుంటున్నారా?
ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి ప్రభుత్వం ఏర్పాటు చేశామో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల కంటే ఎక్కువ పనిచేయడానికి సిద్ధంగా మా మంత్రులు కానీ మా ఎమ్మెల్యేలు కానీ అందరికీ మించి ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ ప్రస్తుతం వాళ్ళు పనితీరు ఎలా చేస్తున్నారు. మరి గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు పోలవరానికి సంబంధించి ఏ ఒక్క అంశమైనా మనం బయట సామాన్య ప్రజలు తెలుసుకోగలిగారా? మరి ఈనాడు ప్రభుత్వం రాగానే ఫస్ట్ ఫోకస్ చేసింది చంద్రబాబు నాయుడు గారు పోలవరం, దాని పోలవరం యొక్క పనితీరు. మరి వెంటనే దాన్ని సందర్శించడం, మరి దానికి సంబంధించి శ్వేతపత్రాన్ని విడుదల చేయటం, పనులు ఎంతెంత వరకు జరిగినాయి, రాబోయే కాలంలో ఆ పని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, దాన్ని త్వరితగతిని ఎలా చేయాలని చెప్పేసి ప్రజలందరికీ తెలియజేసిన ఘనత ఎవరిదైనా ఉందంటే ఈ పది సంవత్సరాల గతంలో పనిచేసి వదిలేసి దాన్ని ఆ పోలవరం అంటే ఏంటో తెలవకుండా అంబటి రాంబాబు గారు అదే అలాగా దాన్ని భిన్నంగా పనిచేయటమే కూటమి ప్రభుత్వ లక్షణం.
మరి ఆయన అంటున్నారు కదండి, మరి అంబటి రాంబాబు గారు అంటున్నారు కదా సార్, అసలు పోలవరం ఆగిపోయిందంటే అది కేవలం TDP ప్రభుత్వం వల్లే అని చెప్పేసి, పూర్తి అవ్వలేదు అంటే కేవలం TDP వాళ్ళ వల్లే ఆగిపోయింది అని చెప్పేసి అంటున్నారు కదండి.
అది అంటే వాళ్ళు ఏమీ పని చేయ పని చేయకుండా గుమ్మడికాయల దొంగ ఎవరంటే దాన్ని ఏదో భుజాలు తడువుకున్నట్టు వాళ్ళు చేయలేని పనిని ఇంకొకరి మీద వేయటమే వాళ్ళు వైసీపీ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో చేసిన పని అది. అంతేగాని వాళ్ళు తెలుగుదేశం గవర్నమెంట్లోనే పని ఆగిపోవటానికి గల కారణం అనేది ఏమీ కాదు. మరి ప్రజలందరికీ ఎక్కడ ఆగింది, ఎక్కడి నుంచి మళ్ళీ పని మొదలు పెట్టాలని ప్రజలందరికీ వివరిస్తూ ఆ పనిని ముందుకు తీసుకెళ్ళడంలో మా ముఖ్యమంత్రి గారు కానీ మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ మంచి సఫలీకృతం అవుతున్నారు.
మరి అంతేకాకుండా సార్, ఇప్పుడు ప్రతి ఒక్కరికి అంటే విద్యార్థులకి విద్య అంటే ఉద్యోగం కావాలి సార్. అందరూ అయిపోయి స్టడీ అయిపోయి ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంతవరకు గత ప్రభుత్వంలో జాబ్ నోటిఫికేషన్ ఏమీ లేదు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి మీద సంతకం పెట్టారు సార్. ఇది మెగా డిఎస్సి కాదు, దగా డిఎస్సి అని చెప్పేసి కూడా వైసీపీ వాళ్ళు అంటున్నారు కదా సార్.
అంటే వాళ్ళు వాళ్ళు ఇచ్చిన మెగా డిఎస్సికి మొట్టమొదటి ఆ నవరత్నాల్లో మొట్టమొదటి అంశమే మెగా డిఎస్సి. వాళ్ళు ఏమన్నా చేశారా ఐదు సంవత్సరాల్లో? వాళ్ళు ఏమి దానికి సంబంధించి దానికి సంబంధించి వాళ్ళు మెగా డిఎస్సి ఉద్యోగుల గురించి కానీ నిరుద్యోగుల గురించి కానీ పట్టించుకున్నది ఏమీ లేదు. వాళ్ళు మొత్తం మీద వాలంటీర్స్ అనే ఒక వ్యవస్థని ఒక సృష్టించి ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగాలు మేము ఇస్తున్నామని చెప్పి ఒక అపోహలో అందరినీ నమ్మించి మోసం చేశారు. ఇదంతా కరెక్ట్ కాదు. మెగా డిఎస్సి అనేది చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టారు. అలాగే నిరుద్యోగులకి ఎన్నో పథకాలు మరి ఇచ్చిన హామీల్లో నిరుద్యోగులకు కూడా హామీలు ఉన్నాయి. అవన్నీ అవన్నీ కూడా నెరవేర్చి ఉద్యోగ భద్రతను అనేది చేపడతారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం కూటమి ప్రభుత్వం.
మరి సార్, మరి గత ప్రభుత్వంలో చూసుకుంటే ఈ సంక్షేమ పథకాలు, ఈ పథకాలన్నీ ఇచ్చారు సార్. మరి ఆ పథకాల వల్ల రాష్ట్రం అప్పుల పాలైపోతుందని చెప్పేసి అని అన్నారు. మరి ఇప్పుడు ఇప్పుడు అంతకంటే ఎక్కువ పథకాలు కూడా ఉన్నాయి సార్ మరి ఈ ప్రభుత్వంలో.
అను అనుభవజ్ఞుడికి నేను చెప్తాను, అనుభవజ్ఞుడికి అనుభవం లేని వాడికి ఒక వ్యత్యాసమే చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డికి.
మరి
జగన్ చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ, ఒక విజనరీ. మరి ఆయన గత గతంలో ఎన్నో, ఇప్పుడు పాతిక సంవత్సరాల తర్వాత విజనరీ అంటే ఏంటి, రాబోయే తరం ఎలాగుండాలి, రాబోయే తరంలో ప్రభుత్వాన్ని మరి అభివృద్ధిని ఎలా చూపించాలనేది గతంలో చూపించారు. అంతేగాని మన పథకాలే పథకాల వల్ల అభివృద్ధి ఉండదు అనేది అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పథకాలు ఇస్తూ కూడా అభివృద్ధి చేస్తామనేది మా కూటమి ప్రభుత్వంలో.
మరి అంతేకాకుండా సార్, రాజధాని రాజధాని అనేది మనకి కానీ మన పిల్లలకు కానీ అవసరం అసలు. మరి రాజధాని లేని ఏదైనా ఉంది అంటే అది ఆంధ్రప్రదేశ్ అని అందరూ చెప్పుకుంటూ వచ్చారు. మరి ఇప్పుడు రాజధాని గత ప్రభుత్వంలో చూసుకుంటే మూడు రాజధానులు అని చెప్పేసి జనాలతో మూడు ముక్కలు ఆట ఆడారు. పిల్లలు చెప్పుకోవడానికి కూడా మీ రాజధాని ఏది అంటే అసలు రాజధాని తెలియని పిల్లలు కూడా ఉన్నారు. మనది పలానా రాజధాని అని కూడా చెప్పుకోవడానికి లేదు. మరి ఇప్పుడు అమరావతి రాజధాని చేస్తాం అని చెప్పేసి అని అంటున్నారు. ఈసారి అమరావతిని పూర్తిగా పూర్తి చేస్తారంటారా?
నూటికి నూరు శాతం అమరావతిని మరి ఒక రెండు మూడు సంవత్సరాల్లో దాని రూపురేఖలు మార్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తారు. మరి గతంలో వీరు కేంద్ర ప్రభుత్వాన్ని మరి ఇన్ని ఇరవై మూడు సీట్లు ఆ టైంలో మన ఎంపీలు వచ్చినా సరే కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమి నిధులు చే చేకూర్చారు, కేంద్ర ప్రభుత్వాన్ని ఎలా మరి రాష్ట్ర అభివృద్ధి కోసం వాడుకున్నారనేది ఆ దేవుడికే తెలవాలి. మరి ఇప్పుడు మోడీ గారి హామీ మనకి ఆంధ్ర రాష్ట్రానికి ఎన్నో పోలవరమే కానీ మన అమరావతి కానీ ఇలా చాలా అంశాలు ఉన్నాయి, స్టీల్ ప్లాంటే కానీ, ఇవన్నీ హామీల ప్రకారం ఇచ్చే మనం ఎన్డీఏ గవర్నమెంట్లోకి వెళ్ళాం. అందువలన అమరావతి అభివృద్ధికి మోడీ అనేది హండ్రెడ్ పర్సెంట్ మనకు సపోర్ట్ చేస్తారు. త్వరితగతినే అమరావతిని మరి ఈ ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధాని అని చెప్పేసి మనం కాలరెత్తుని చెప్పే విధంగా చంద్రబాబు నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ గారు చేస్తారని చెప్పేసి నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను ఈ మీడియా ముఖంగా.
ఇంకొకటి సార్, మరి గత ప్రభుత్వంలో చూసుకున్నట్టయితే మనకి ఏదైనా క్యాస్ట్ కావాలన్నా, ఇన్కమ్ కావాలన్నా, ఇంకోటి సార్ మన సొంత భూమి ఉండి కూడా పేదవాళ్ళు ఆ పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేయించుకున్నారు. ప్రభుత్వం వచ్చేసరికి అలా వేసింది. దాన్ని రద్దు చేస్తూ రాజముద్రే వేయాలి అని చెప్పేసి కూడా చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. దీన్ని ఎలా చూడొచ్చు సార్?
అసలు మొట్టమొదటిగా పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటి, ఏది రా మన రాజశేఖర రెడ్డి కానీ ప్రభుత్వ పథకాల పథకాల మీద, క్యాష్ సర్టిఫికేట్ల మీద, ఇలాగ రిజిస్ట్రేషన్ వాటి మీద మన నాయకుల ఫోటోలు వద్దు. మన ఈ ఈ ఈ దేశానికి సేవలు అందించిన అంబేద్కర్ కానీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ, ఇలా మహాత్మా గాంధీ కానీ, వీళ్ళందరి పేర్లు వేయాలి, వీళ్ళందరి ఫోటోలు వేయాలని చెప్పేసి మా పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ నుంచి వాదన. అదే నెమ్మది నెమ్మదిగా రేపు జరగబోవు ప్రతి కార్యక్రమంలోనూ, ప్రతి ఇలాగ మీరు అడుగుతున్న అంశాల్లోనూ వాళ్ళ ఫోటోలే ఉంటాయి. కానీ ఇలాగా వ్యక్తిగతంగా రాజకీయ నాయకుల ఫోటోలు ఉండవు. దానికి మట్టికి పవన్ కళ్యాణ్ గారు గ్యారంటీ ఇస్తున్నారు.
Thank you. ఈరోజు రంగా గారి వంగవీటి మోహన్ రంగా గారి జయంతి సార్. మరి దీని సందర్భంగా అసలు అంటే ఆయన ఏదైతే పేదల పక్షానే ఉన్నారు అప్పట్లో అని మాకు తెలీదు, చెప్పుకుంటూ ఉంటారు, విన్నాము. మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా పేదల పక్షానే ఉండి పేదలకి అలాంటి మంచే చేస్తారని అనుకుంటున్నారా?
మే మేము చెప్పే మేము చెప్పబోయానని మీరు క్వశ్చన్లు అడిగేశారు. ముందుగా మా ఆరాధ్య దైవం మరి పేద ప్రజల ఆశాజ్యోతి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగ గారి జయంతి సందర్భంగా ఆయన పుట్టినరోజు జయజయలు తెలుపుతూ, మరి ఏదైతే పేదల పక్షాన ఆయన బతుకున్నంత వరకు పేదల పక్షాన పోరాడి మరి ఆనాడు చనిపోవటానికి కూడా కా మూల కారణం మరి పేదలకి మరి భూముల కోసం వాళ్ళకి రిజిస్ట్రేషన్ పట్టాల గురించి ఆయన నిరాహార దీక్ష చేసి ఆయన హత్య గావించబడ్డారు. మరి ఆనాడు సామాజిక న్యాయం, మరి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్నో సామాజిక న్యాయం, మరి ఎంతమంది విజయవాడలో ఉన్న కార్పొరేటర్లు, మరి ప్రతి వాళ్ళని S C, B C, S C, S T, Mala, Madiga అందరినీ ఒక తాటిపైన తీసుకుని వచ్చి మరి విజయవాడ నగర అభివృద్ధికి అలాగే పేదల పక్షాన నిలబడి పేదల కోసం పోరాడి చనిపోయినటువంటి వ్యక్తి మా స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు. మరి ఏదైతే పేదల కోసం పోరాడి తను చాలించారో అదే స్ఫూర్తితో మరి మా జనసేనాని పవన్ కళ్యాణ్ గారు మరి ఆ నిరంతరం రాజకీయాల్లోకి రాకముందు కూడా ఆయన పేదల పక్షాన్ని, నేను నిన్నో మొన్నో ఒక ఒక డిబేట్ చూశాను. పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి రెండు వేల ప పద్నాలుగులో వచ్చారు. ఆయన సినీ పరిశ్రమలోకి, సినీ ఇండస్ట్రీలోకి వచ్చినప్పటి నుంచి రెండో పూట భోజనం చేయరు. అంటే ఎందుకు చేయరు? ప్రతి పేదవాడు రెండో పూట భోజనం కడుపు నిండా భోజనం చేసి, ప్రతి రైతు ఎటువంటి అప్పుల బాధలు లేకుండా, ఎటువంటి ఆత్మహత్యలు లేకుండా, ఎటువంటి వాళ్ళు నరక యాతన అనుభవించకుండా వాళ్ళు సు సుభిక్షంగా ఉంటారు. అప్పుడు నేను రెండో పూట అంటే పేదల పక్షాన అతనికి రాజకీయాల్లోకి రాకముందే ఎంత అంకిత భావం ఉందో మనం ఆయన ఆయన నడవడికే మనకు తెలుస్తుంది. అందువలన అదే స్ఫూర్తితో మనం చూస్తున్నాం ఇప్పుడు. మరి ఏనాడైతే ఆయన మరి ఆ ప్రమాణ స్వీకారం చేశారో అప్పటి నుంచి కూడా ఒక్క పూట ఒక గంట కూడా విశ్రాంతి తీసుకోకుండా పేదల పక్షాన తిరుగుతూ పేదల సమస్యలను తీరుస్తూ వారి వాటర్ సమస్య కానీ ఇతర ఏ సమస్యలైనా సరే ఏదైతే రంగా గారి స్ఫూర్తితో ముందుకు తీసుకుని వెళ్ళే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఒక పవన్ కళ్యాణ్ గారు మాత్రమే.
Thank you so much sir.